శ్రీ లలితాదేవి జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కింది నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు చెప్పవచ్చును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. సంపదను సృష్టించే జాతకాలు ఈ విధంగా ఉంటాయి. ఇది చూద్దాం. చంద్ర నక్షత్రాధిపతి 2, 11 స్థానాధిపతులు నక్షత్రాల్లో ఉన్న లేక 2, 11 స్థానాల గ్రహాధిపతులతోనూ నక్షత్రాలలో చంద్ర నక్షత్రాధిపతి ఉన్న ధన సంపాదన బాగుంటుంది, ఆస్తులు సంపాదించగలుగుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ ధనస్థానాధిపతి వ్యయంలో ఉంటే, అంటే 12లో ఉంటే, దూర ప్రాంతాలలో నివసిస్తున్నప్పుడు మాత్రమే సంపాదన ఇవ్వగలడు అని చెప్పవచ్చు. ధనస్థానాధిపతి 4వ స్థానంలో ఉంటే ఉన్న ఊరులోనే వ్యాపారం ద్వారా కానీ, పెద్దలు ఇచ్చిన ఆస్తుల ద్వారా కానీ, స్వయం వృత్తి ద్వారా కానీ సంపాదించుకునేందుకు అవకాశం ఉంది. అలాగే ధనస్థానాధిపతి 5వ స్థానంలో ఉంటే పిల్లల ద్వారా లేదా జ్ఞానం ద్వారా సంపాదన ఉంటుంది. ధనస్థానాధిపతి 7వ స్థానంలో ఉంటే భార్య తెలివితేటల వలన కానీ, భార్య వచ్చిన తరువాత కానీ, లేక వ్యాపారం ద్వారా కానీ సంపాదన బాగుంటుందని చెప్పవచ్చు. ధనస్థానాధిపతి 6వ స్థానంలో ఉంటే స్వయం కృషి ద్వారా సంపాదించవచ్చని భావించవచ్చు. ధనస్థానాధిపతి బాగున్న 11వ స్థానాధిపతి కూడా బాగుండాలి, అప్పుడే ఆస్తులని సంపాదించ. కొంతమందికి సంపాదన బాగుంటుంది కానీ నిలుపుకోలేరు. వారి సంపాదన అంతా వ్యాపారం ద్వారా కానీ, కష్టాల నష్టాల వలన కానీ సంపాదించిందంతా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. కొంతమంది సినిమా యాక్టర్స్ని మనం చూసే ఉంటాం. వారు నటన ద్వారా చాలా సంపాదిస్తారు, కానీ నిర్మాతగా మారిన తర్వాత సంపాదించిందంతా పోగొట్టుకుంటారు. కారణం, వారు సంపాదించగలరు కానీ నిలుపుకోలేరు అన్నమాట. అందుకు కారణం 11వ భావాధిపతి నీచంలో ఉండటం కానీ, అశుభ గ్రహాలతో కలవడం కానీ, క్షేత్రంలో శత్రుక్షేత్రంలో ఉండటం కానీ, అశుభ గ్రహ దృష్టితో చూడబడటం కానీ, 11వ భావాధిపతి బాధకుడు అవటం కానీ జరగవచ్చు. 2, 6, 10, 11 భావాలు సరిగ్గా ఉంటే, అంటే వృత్తి కానీ వ్యాపారం ద్వారా కానీ పని చేసి సంపాదించి గొప్ప ధనవంతులు కావాలంటే 2, 6, 10, 11 భావాలు బాగుండాలి. వీటికి తోడు 5, 8, 12 భావాలతో సంబంధం లేకుండా ఉంటే బాగా మంచి ఆర్థిక స్థితి ఉన్నట్టు చెప్పుకోవచ్చు. ఈ జాతకునిది కన్యాలగ్నం, హస్తా నక్షత్రం. ఈ కన్యాలగ్న జాతకులకి పెళ్లి అయిన తర్వాత అదృష్టం కలిసి వస్తుంది. సప్తమాధిపతి గురువు ఈ లగ్నం వారికి బాధకుడు కూడా. బాధకాధిపతి ఏ స్థానాల్లో ఉంటే మంచి ఫలితాన్ని ఇస్తాడు అంటే, బాధకాధిపతి కోణ స్థానాల్లో ఉంటే బాగా యోగిస్తాడు. ఒకవేళ నీచబడితే నీచపడిన గ్రహం జ్ఞానాన్ని ఇవ్వకపోయినా ధనాన్ని బాగా ఇస్తాడు తన మహాదశల్లో. జాతకుడు చంద్ర మహాదశలో పుట్టాడు. ఈ చంద్రుడు 11వ భావాధిపతి 1వ భావంలో ఉన్నాడు. ఇతన్ని సంపాదించిన ప్రతి రూపాయి అనేక లాభాలను తెచ్చిపెడుతుందని అర్థం. చంద్రుడు అంటే తల్లి యొక్క కారకత్వం కనుక ఈ జాతకునికి తల్లి యొక్క ప్రేమ, సంపూర్ణ ఆశీర్వచనాలు ఉంటాయి. అంటే అర్థం, ఆ తల్లికి ఎంతమంది పిల్లలు ఉన్నా ఈ బిడ్డ మీదే మమకారం, ప్రేమ, ఆశీర్వచనం అధికంగా ఉంటుంది. ఎవరి జాతకంలోనైనా సరే తల్లి యొక్క ఆశీర్వచనాలు అంటే ప్రేమ ఉంటే ఆ జాతకుడు అత్యంత యోగవంతుడు అవుతాడు.
ఈ జాతకునికి రాహు మహాదశలో చంద్రభుక్తి నుంచి సంపాదన ప్రారంభం అయింది. ఇప్పటికీ జాతకుడు సంపాదిస్తూనే ఉన్నారు. ముందు డబ్బు సంపాదించాలంటే ఆరోగ్యం బాగుండాలి. లగ్నం హస్త మూడు పాదంలో నక్షత్రంలో హస్త నక్షత్రం మూడో పాదంలో పడింది. చంద్రుడు లగ్నంలోనే ఉన్నాడు. చంద్రుడు నక్షత్రంలోనే ఉన్నాడు. చంద్రుడు 11వ స్థానాధిపతి 1లో ఉన్నాడు. అంటే 1, 11 సిగ్నిఫికేటర్స్ వచ్చాయి. జాతకంలో మంచి ఆరోగ్యం ఉంది. 6, 8, 12 భావాలు ఉండకూడదు. ఇక్కడ 1, 11 మాత్రమే ఉన్నాయి. అంటే ఈ జాతకునికి మెరుగైన ఆరోగ్యం ఉంది. అంతేకాకుండా రాహువు శుభగ్రహం అయ్యుండి 11వ స్థానంలో ఉంటే విపరీతమైన లాభాలను ఇస్తాడు.
ఈ జాతకునికి గురు మహాదశలో పెళ్ళయింది. గురువు సప్తమాధిపతి కూడా. గురువు 4, 7 స్థానాధిపతి అయి 5వ స్థానంలో నీచబడి ఉన్నాడు. నిజానికి గురువు ఈ జాతకునికి బాధకాధిపతి మరియు పాపగ్రహం. గురువు నీచబడటం వలన, కోణ స్థానంలో ఉండటం వలన, నీచబడటం వల్ల బాధలు లేకుండా చేసి, నీచబడటం వల్ల బాగా యోగించాడు, బాగా ధనాన్ని ఇచ్చాడు. గురువు ఎలా ఇచ్చాడో చూద్దాం.
గురువు చంద్రుడి నక్షత్రంలో ఉన్నాడు. గురువు 4, 7, 5 సిగ్నిఫికేట్స్ ఉంటే చంద్రుడు నక్షత్రంతో ఉన్న గురువు 4, 7, 5, 1, 11 సిగ్నిఫికేషన్స్తో ఉన్నాడు. ఇవి వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే 2, 7, 10, 11 భావాలు ఉండాలి. ఈ జాతకానికి గురు మహాదశలో 7, 1, 11, 4 ఈ సిగ్నిఫికేషన్స్ ఉండటం వలన వ్యాపారంలో మంచి లాభాలతో ధనం సంపాదించగలిగాడు. గురువు 5వ స్థానంలో ఉండి 9, 11, 1 స్థానాల్ని తన దృష్టితో చూస్తున్నాడు. ఇప్పుడు మనం వెల్త్ గురించి చెప్పుకుందాం. ఒక వ్యక్తి జాతకంలో ప్రాపర్టీస్ కానీ సంపదలు కానీ చూడాలంటే అష్టమ భావాన్ని చూడాలి. సంపదలు ఇచ్చే సిగ్నిఫికేట్స్ ఏమంటే 6, 8, 11, 3, 10 భావాలతో పాటు శనితో సంబంధం కూడా ఉండాలి. జాతకునికి 8వ భావాధిపతి కుజుడు 4లో ఉండి కేతు నక్షత్రంలో ఉన్నాడు. ఈ కేతువు మరలా కుజు నక్షత్రంలో ఉన్నాడు. కేతువు 5వ స్థానంలో ఉండి 6వ స్థానాధిపతి అయిన శనితో 5వ స్థానంలో కలిసి ఉన్నాడు. కుజుడు తన 7వ దృష్టితో 10వ భావాన్ని, 8వ దృష్టితో 11వ భావాన్ని చూస్తున్నాడు. సంపదనిచ్చే సిగ్నిఫికేషన్స్ ఎలా ఉండాలంటే 3, 6, 8, 10, 11 భావాలు ఉండాలి. ఇప్పుడు కుజుడు 3, 8 స్థానాధిపతి అయ్యి 4లో ఉన్నాడు. కుజుడు 5వ స్థానంలో ఉన్న కేతు నక్షత్రంలో ఉన్నాడు. కేతువు 6వ స్థానాధిపతి శనితో కలిసి ఉన్నాడు. కుజుడు 10వ భావాన్ని, 11వ భావాన్ని చూస్తున్నాడు. ఈ జాతకునికి అష్టమ భావాధిపతి కుజుడు 3, 6, 8, 10, 11 సిగ్నిఫికేషన్స్ ఇస్తున్నాడు కాబట్టి ఈ జాతకునికి సిరి సంపదలు ఉన్నాయని చెప్పవచ్చు.